రాజభవనాల నిశ్శబ్దం ఎలా ఉంటుందో మీరు ఎప్పుడైనా ఆలోచించారా? పెద్ద పెద్ద ఉత్సవాలు కాదు, వాటి మధ్య ఉండే ప్రశాంతమైన క్షణాలు. ఒక పట్టు గౌను యొక్క మెల్లని చప్పుడు, దూరంగా వినిపించే గడియారం యొక్క టిక్ టిక్ శబ్దం, పొడవైన నడవాలలో వినిపించే చరిత్ర గుసగుసలు. ఈ రాత్రి మనం ఆ నిశ్శబ్దంలోకి ప్రయాణిద్దాం. మన ప్రయాణం మొదలుపెట్టే ముందు ఒకసారి నెమ్మదిగా శ్వాస తీసుకోండి. ఈ రోజంతా మీరు పడిన శ్రమను వదిలేయండి. మీ భుజాలను విశ్రాంతిగా వదిలేయండి. మీ చుట్టూ ఉన్న ప్రశాంతతను గమనించండి. నమస్కారం. స్లీప్ స్టోరీస్ తెలుగుకి స్వాగతం. డాట్. మీరు ఎక్కడి నుంచి వింటున్నారు? కామెంట్స్లో చెప్పండి. మీ అందరితో ఇలా కనెక్ట్ అవ్వడం చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఈ రాత్రి మనం కాలంలో వెనక్కి ప్రయాణిద్దాం. విక్టోరియా మహారాణి సుదీర్ఘమైన ప్రశాంతమైన జీవితంలోకి అడుగుపెడదాం. మన ప్రయాణం నాలుగు భాగాలుగా సాగుతుంది. మొదట మీరు ఒక యువరాణి పరిచారిక పాత్రను పోషిస్తారు. కెన్సింగ్టన్ ప్యాలెస్లో యువరాణి విక్టోరియాకు సేవ చేస్తారు. ఆమె నిశ్శబ్దమైన దినచర్యను మీరు దగ్గరగా చూస్తారు. ఆమె గదిలోని ప్రశాంతతను మీరు అనుభవిస్తారు. ఆ తర్వాత చిన్నారి యువరాణి ఒక శక్తివంతమైన మహారాణిగా ఎలా ఎదిగిందో మనం గమనిద్దాం. ఆమె ప్రేమను, ఆమె దుఃఖాన్ని, ఆమె బలాన్ని మనం చూద్దాం. ఆమె డైరీలలోని ఆలోచనలను నెమ్మదిగా తెలుసుకుందాం. అక్కడి నుండి మనం ఒక ప్రత్యేకమైన ప్రదేశానికి వెళ్దాం. ప్రేమతోరాళ్లతో కట్టిన ఒక కోట, స్కాట్లాండ్లోని బల్మోరల్ కోట. ఆమె అక్కడ పొందిన ప్రశాంతతను మనం అనుభవిద్దాం. ఆ కోట గోడల మధ్య ఉన్న కథలను విందాం. చివరగా రాజసభలోని గంభీరమైన నిశ్శబ్దమైన సాయంత్రాలను చూద్దాం. అక్కడి ఉన్నత వర్గాల జీవితాలను, వారి నియమాలను, వారి నిశ్శబ్ద ఆందోళనలను గమనిద్దాం. ఆ గ్యాస్ దీపాల వెలుగులో వారి జీవితం ఎలా సాగిందో తెలుసుకుందాం. ఈ ప్రయాణంలో పెద్ద యుద్ధాలు లేవు, రాజకీయ నాటకీయతలు లేవు. ఇది కేవలం ప్రశాంతమైన క్షణాల గురించి మాత్రమే. గతంలోని శాంతిని కనుగొనడం ద్వారా వర్తమానంలో విశ్రాంతిని పొందడంలో ఇది మీకు సహాయపడుతుంది. కాబట్టి సౌకర్యవంతంగా పడుకోండి. మీ కళ్ళు మూసుకోండి. మీ మనసును తేలికగా వదిలేయండి. ఈ కథను మొదలు పెడదాం. ఈ చారిత్రక ప్రయాణంలో మీరు ఇప్పుడు లండన్లో ఉన్నారు. సమయం 19వ శతాబ్దం ప్రారంభం. మీరు కెన్సింగ్టన్ ప్యాలెస్ యొక్క నిశ్శబ్దమైన గోడల మధ్య జీవిస్తున్నారు. మీరు యువరాణి విక్టోరియా యొక్క ఆంతరంగిక పరిచారిక. మీ ప్రపంచం ఆమె చుట్టూ తిరుగుతుంది. మీ రోజు ఆమె రోజుతో పాటే మొదలవుతుంది. ఆమె రోజు ముగిసిన తర్వాతే మీ రోజు ముగుస్తుంది. బయట ఇంకా చీకటిగానే ఉంది. నగరం ఇంకా నిద్రలోనే ఉంది.
కాని ప్యాలెస్లోని గడియారం 4 గంటలు కొట్టింది. మీరు నెమ్మదిగా మీ చిన్న గదిలో మేల్కొంటారు. మీరు ఒక కొవ్వొత్తిని వెలిగిస్తారు. దాని వెలుగు గదిలో మెల్లగా పరుచుకుంటుంది. చల్లని గాలికి ఆ దీపం కొద్దిగా వణుకుతుంది. మీరు మీ యూనిఫామ్ ధరిస్తారు. ఒక నల్లని గౌను, తెల్లని ఆప్రాన్. మీ జుట్టును శుభ్రంగా ముడివేసుకుంటారు. మీరు పూర్తిగా సిద్ధమైన తర్వాత కారిడార్లోకి అడుగుపెడతారు. మీ అడుగుల శబ్దం కూడా వినపడనంత నిశ్శబ్దంగా నడుస్తారు. ప్యాలెస్ ఇంకా గాఢనిద్రలో ఉంది. పెద్ద పెద్ద గదులు, పొడవైన కారిడార్లు అన్నీ నీడలలో మునిగి ఉన్నాయి. గోడలపై ఉన్న చిత్రపటాలు మిమ్మల్ని గమనిస్తున్నట్లు అనిపిస్తాయి. నేలపై ఉన్న మందపాటి తివాచీలు మీ అడుగుల శబ్దాన్ని మింగేస్తాయి. ఒక పెద్ద గడియారం యొక్క టిక్ టిక్ శబ్దం మాత్రమే వినిపిస్తుంది. ఆ లయబద్ధమైన శబ్దం ప్యాలెస్ యొక్క గుండె చప్పుడులా ఉంటుంది. Tick tock, tick tock. ఆ శబ్దం మీకు ఒక రకమైన ధైర్యాన్ని ఇస్తుంది. మీరు యువరాణి గది ముందు ఆగుతారు. ఒక క్షణం నిలబడి లోపలికి చెవి ఆనిస్తారు. లోపలంతా నిశ్శబ్దంగా ఉంది. ఆమె ఇంకా నిద్రపోతూనే ఉంది. మీరు నెమ్మదిగా శబ్దం చేయకుండా తలుపు హ్యాండిల్ను తిప్పుతారు. ఆ ఇత్తడి హ్యాండిల్ మీ చేతికి చల్లగా తగులుతుంది. తలుపు మెల్లగా తెరుచుకుంటుంది. లోపల వెచ్చగా హాయిగా ఉంది. గాలిలో లావెండర్ సువాసన ఉంది. గది మధ్యలో ఒక పెద్ద మంచం ఉంది. దానిపై యువరాణి ప్రశాంతంగా నిద్రిస్తోంది. ఆమె ముఖం మీద ప్రశాంతత కనిపిస్తుంది. మీ మొదటి పని ఆమె దుస్తులను సిద్ధం చేయడం. మీరు పెద్ద చెక్క అల్మారా వైపు నడుస్తారు. దాని తలుపులు తెరిచినప్పుడు పట్టు బట్టల గలగల శబ్దం వస్తుంది. లోపల రంగురంగుల గౌనులున్నాయి. నీలం, ఆకుపచ్చ, గులాబీ రంగులు. ఈరోజు ఆమె నీలం రంగు గౌను ధరిస్తుంది. మీరు దానిని జాగ్రత్తగా బయటకు తీస్తారు. ఆ పట్టువస్త్రం మీ చేతులకు చాలా మృదువుగా అనిపిస్తుంది. దానికి సరిపోయే రిబ్బన్లు, సాక్స్ ఎంపిక చేస్తారు. అన్నింటినీ మంచం పక్కన ఉన్న కుర్చీపై సిద్ధంగా ఉంచుతారు. ఇప్పుడు కిటికీల దగ్గరికి వెళ్తారు. బయట ఆకాశం నెమ్మదిగా రంగు మారుతోంది. బూడిద రంగు నుండి లేత నీలం రంగులోకి. మీరు బరువైన వెల్వెట్ కర్టెన్లను కొద్దిగా పక్కకు జరుపుతారు. ఉదయాన్నే వచ్చే మృదువైన కాంతి గదిలోకి ప్రవేశిస్తుంది. ఆ వెలుగు నేరుగా ఆమె ముఖంపై పడకుండా చూసుకుంటారు. ఒక నెమ్మదైన లోతైన శ్వాస తీసుకోండి. ఈ ఉదయం యొక్క ప్రశాంతతను మీలోకి పీల్చుకోండి. మీ భుజాలను కొద్దిగా వదులుగా వదిలేయండి. ఈ క్షణంలో మీ ఏకైక కర్తవ్యం ఈ ప్రశాంతతను కాపాడటం. సమయం 6 గంటలు అవుతుంది. ఇక ఆమెను నిద్రలేపాలి. మీరు ఆమె మంచం దగ్గరికి వెళ్తారు.
యువరాణి మేల్కోవలసిన సమయం అయింది అని మీరు చాలా మెల్లగా అంటారు. మీ గొంతు ఒక గుసగుసలా ఉంటుంది. ఆమె కళ్ళు నెమ్మదిగా తెరుచుకుంటాయి. ప్రతి ఉదయం ఆమె చూసే మొదటి ముఖం మీదే. మీ ప్రశాంతమైన ఉనికి ఆమెకు ధైర్యాన్ని ఇస్తుంది. ఆమెకు ఈ ప్యాలెస్ నియమాలు తెలుసు. ఆమె జీవితం ఎంత కఠినంగా ఉంటుందో తెలుసు. కాని మీ ఉనికి ఆమెకు ఒక సురక్షితమైన భావనను ఇస్తుంది. ఆమె స్నానం పూర్తయ్యాక మీరు దుస్తులు ధరించడంలో సహాయం చేస్తారు. ప్రతి బటన్, ప్రతి రిబ్బన్ జాగ్రత్తగా అమరుస్తారు. ఆమె జుట్టును దువ్వుతారు. 100 సార్లు నెమ్మదిగా, లయబద్ధంగా. ఆమె అల్పాహారం తీసుకుంటున్నప్పుడు మీరు నిశ్శబ్దంగా పక్కనే నిలబడతారు. ఆ తరువాత పాఠాలు మొదలవుతాయి. ఆమె చదువుకునే గదిలో మీరు ఒక మూలన కూర్చుంటారు. గవర్నెస్ పాఠాలు చెబుతుంటారు. చరిత్ర, భూగోళశాస్త్రం, ఫ్రెంచ్ భాష. కాగితంపై కలం గీస్తున్న శబ్దం వినిపిస్తుంది. బయట తోటలో పక్షుల కిలకిలారావాలు వినిపిస్తాయి. యువరాణి చాలా శ్రద్ధగా చదువుకుంటుంది. ఆమె ఏకాగ్రతను మీరు ఎప్పుడూ భంగపరచరు. మీరు కేవలం ఒక నిశ్శబ్ద సాక్షిగా ఉంటారు. మధ్యాహ్నం ఆమె తన బొమ్మలతో ఆడుకుంటుంది. ఆమెకు చాలా పెద్ద బొమ్మల ఇల్లు ఉంది. మీరు ఆమెతో కలిసి ఆడుకోరు. కాని మీరు దగ్గర్లోనే ఉంటారు. ఆమెకు ఏదైనా అవసరమైతే మీరు వెంటనే అందిస్తారు. సాయంత్రం వేళ మీరు ఆమెతో పాటు తోటలో నడుస్తారు. పూల సువాసన, తడిమట్టి వాసన గాలిలో కలిసిపోతాయి. ఆమె తన చిన్న చిన్న ఆలోచనలను మీతో పంచుకుంటుంది. ఆమె కలల గురించి, ఆమె భయాల గురించి చెబుతుంది. మీరు ఎక్కువ మాట్లాడరు, కేవలం వింటారు. మీ ఓపికైన శ్రవణం ఆమెకు గొప్ప ఓదార్పునిస్తుంది. రాత్రి భోజనం తర్వాత ప్యాలెస్ మళ్లీ నిశ్శబ్దంగా మారుతుంది. గ్యాస్ దీపాలు వెలిగిస్తారు. వాటి వెచ్చని బంగారు కాంతి కారిడార్లలో ప్రకాశిస్తుంది. మైనంతో మెరుగుపెట్టిన ఫర్నిచర్ వాసన వస్తుంది. ఇది నిద్రకు సిద్ధమయ్యే సమయం. మీరు ఆమెను నిద్రకు సిద్ధం చేస్తారు. ఆమె గౌను మార్చడంలో సహాయం చేస్తారు. ఆమె జుట్టును మళ్లీ బ్రష్ చేస్తారు. ఆమె ప్రార్థనలు పూర్తయ్యాక మంచం మీద పడుకుంటుంది. మీరు ఆమె పక్కన కూర్చుని ఒక పుస్తకం చదివి వినిపిస్తారు. మీ గొంతు మృదువుగా, నెమ్మదిగా ఉంటుంది. కథలోని ఉత్కంఠను కూడా మీరు ప్రశాంతంగా చదువుతారు. మీ ఉద్దేశం ఆమెను ఉత్తేజపరచడం కాదు, నిద్రపుచ్చడం. మీరు చదువుతుండగా ఆమె శ్వాస నెమ్మదిగా లోతుగా మారుతుంది. ఆమె కళ్ళు నెమ్మదిగా మూసుకుపోతాయి. ఆమె పూర్తిగా నిద్రలోకి జారుకున్నాక మీరు చదవడం ఆపుతారు.
కొన్ని క్షణాలు ఆమె ప్రశాంతమైన ముఖాన్ని చూస్తారు. ఈ చిన్నారి భుజాలపై ఎంత పెద్ద భారముందో మీకు తెలుసు. మీరు పుస్తకాన్ని జాగ్రత్తగా పక్కన పెడతారు. గదిలోని దీపాలను ఆర్పేస్తారు. ఒక్క చిన్న దీపం మాత్రం వెలుగుతూ ఉంటుంది. మీరు గది నుండి బయటకు వస్తారు. తలుపును చాలా నెమ్మదిగా మూసివేస్తారు. కారిడార్లో మళ్లీ ఆ పెద్ద గడియారం శబ్దం. టిక్ టాక్, టిక్ టాక్. ఒకరోజు ముగిసింది. మీ కర్తవ్యం పూర్తయింది. మీరు మీ గదికి తిరిగి వెళ్తారు. మీ కిటికీ నుండి బయట చూస్తే ఆకాశంలో నక్షత్రాలు కనిపిస్తాయి. మీ సేవలో పెరుగుతున్న ఈ చిన్నారి రేపటి సామ్రాజ్యానికి రాణి. ఆమె ప్రయాణం ఇప్పుడే మొదలైంది. మీరు సేవ చేసిన ఆ చిన్నారి యువరాణి ఒక మహారాణిగా ఎలా మారిందో ఇప్పుడు చూద్దాం. ఆ కలల లోకం నుండి ఇప్పుడు వాస్తవంలోకి వద్దాం. ఆ యువరాణి భుజాలపై ఇప్పుడు ఒక సామ్రాజ్యం బరువు ఉంది. కాని ఆ బరువును ఆమె ఎంతో గంభీరంగా, ప్రశాంతంగా మోసింది. ఆమె పేరు విక్టోరియా. ఆమె ఒక మహారాణి. చిన్న వయసులోనే ఆమెకు కిరీటం పెట్టారు. బకింగ్హామ్ ప్యాలెస్ గోడల మధ్య ఆమె నడక మొదలైంది. ఆ రాజభవనంలోని విశాలమైన గదులు ఆమె ఆలోచనలకు వేదికగా మారాయి. పొడవైన కారిడార్లలో ఆమె అడుగుల చప్పుడు నెమ్మదిగా వినిపించేది. ప్రతి గదిలోనూ చరిత్ర గుసగుసలాడుతున్నట్టు ఉండేది. ఆమె కిటికీ దగ్గర నిలబడి బయటి ప్రపంచాన్ని చూసేది. లండన్ నగరం తన పనులలో తాను మునిగి ఉండేది. గుర్రపు బగ్గీల శబ్దాలు, దూరంగా వినిపించే గంటలు అన్నీ ఆమెకు సుపరిచితమే. ఆమె పాలన మొదట్లో ఒంటరిగా అనిపించిన ఆమె జీవితంలోకి ప్రిన్స్ ఆల్బర్ట్ వచ్చారు. ఆయన రాకతో అంతా మారింది. వారిది కేవలం వివాహబంధం కాదు. అది ఇద్దరు ఆత్మల కలయిక. వారి ప్రేమ చాలా లోతైనది, ప్రశాంతమైనది. ప్యాలెస్ తోటలలో వారు కలిసి నడిచేవారు. పువ్వుల పరిమళం వారి మధ్య సంభాషణను మరింత మధురంగా మార్చేది. సాయంత్రం వేళ చలిమంట ముందు కూర్చునివారు ఎన్నో విషయాలు మాట్లాడుకునేవారు. దేశ భవిష్యత్తు గురించి, కళల గురించి, తమ పిల్లల గురించి. ఆల్బర్ట్ ఆమెకు కేవలం భర్త కాదు, ఒక స్నేహితుడు, ఒక సలహాదారు. ఆయన మాటలు ఆమెకు ధైర్యాన్నిచ్చేవి. ఆయన ఉనికి ఆమెకు భద్రతను ఇచ్చింది. మీ భుజాలు ఇప్పుడు విశ్రాంతి తీసుకుంటున్నాయి. వాటిపై ఉన్న బరువు నెమ్మదిగా దిగిపోతున్నట్టు ఊహించుకోండి. వారిద్దరూ కలిసి ఒక పెద్ద కలను నిజం చేశారు. The great exhibition. ఒక గాజు ప్యాలెస్లో ప్రపంచం నలుమూలల నుండి అద్భుతమైన వస్తువులను ప్రదర్శించారు. ఆ గాజు భవనం సూర్యరశ్మితో మెరిసిపోయేది. లోపల రంగురంగుల బట్టలు, వింతైన యంత్రాలు, అందమైన శిల్పాలు. ప్రజల కళ్లల్లో ఆశ్చర్యం, ఆనందం కనిపించేవి. ఆ ప్రదర్శన బ్రిటన్ కీర్తిని పెంచింది.
ఆ విజయం వెనుక విక్టోరియా ఆల్బర్ట్ల ఉమ్మడి కృషి ఉంది. అది వారి ప్రేమకు, వారి దార్శనికతకు ఒక చిహ్నం. ఆ రోజు ఆమె ముఖంలో కనిపించిన గర్వం ఆమె దేశం పట్ల ఆమెకున్న ప్రేమకు నిదర్శనం. కాలం ముందుకు సాగింది. ఆమె పాలన విస్తరించింది. ఆమెకు భారతదేశ సామ్రాజ్ఞి అనే కొత్త బిరుదు వచ్చింది. అది కేవలం ఒక పదం కాదు. అది ఒక కొత్త బాధ్యత. ఆ పట్టాభిషేకం రోజూ ఆమె ఎంతో గంభీరంగా కనిపించింది. భారతదేశం నుండి తెచ్చిన పట్టువస్త్రాలు, విలువైన ఆభరణాలు ఆమె ధరించింది. ఆ సుదూర దేశపు కథలు, అక్కడి సంస్కృతి ఆమె మనసులో మెదిలాయి. ఆ దేశపు పరిమళ ద్రవ్యాల వాసన రాజభవనంలోకి వచ్చినట్టు ఆమె ఊహించుకుంది. తన సామ్రాజ్యం ఎంత పెద్దదో, తన బాధ్యత ఎంత గొప్పదో ఆమెకు మరోసారి తెలిసింది. అయితే జీవితం ఎప్పుడూ ఒకేలా ఉండదు. ఆమె జీవితంలో అతిపెద్ద తుఫాను వచ్చింది. ప్రిన్స్ ఆల్బర్ట్ మరణించారు. ఆ వార్త ఆమె ప్రపంచాన్ని తలక్రిందులు చేసింది. ప్యాలెస్లోని రంగులన్నీ ఒక్కసారిగా మాయమయ్యాయి. అంతా నలుపుగా మారింది. ఆమె సుదీర్ఘమైన దుఃఖంలోకి జారిపోయింది. ప్యాలెస్ నిశ్శబ్దంగా మారింది. ఒకప్పుడు సంగీతంతో, నవ్వులతో నిండిన గదులు ఇప్పుడు మూగబోయాయి. ఆ నిశ్శబ్దం ఎంతో బరువుగా ఉండేది. మీ దవడ కండరాలు ఇప్పుడు విశ్రాంతి తీసుకుంటున్నాయి. వాటిని వదులుగా ఉంచండి. ఆమె ప్రజలకు దూరంగా ఉండటం మొదలుపెట్టింది. తన గదిలోనే ఎక్కువ సమయం గడిపేది. తన బాధను ఎవరితోనూ పంచుకోలేదు. కాని ఆమె తన భావాలను డైరీలలో రాసుకునేది. ఆ పేజీలు ఆమె కన్నీళ్లతో తడిసిపోయాయి. తన ప్రేమను, తన జ్ఞాపకాలను అక్షర రూపంలో భద్రపరుచుకుంది. ఆమె చిత్రలేఖనంలో కూడా తన దుఃఖాన్ని వ్యక్తపరిచింది. ఆమె వేసిన చిత్రాలలో ఆల్బర్ట్ జ్ఞాపకాలు, ప్రకృతిలోని విషాదం కనిపించేవి. అది ఆమెకు ఒక రకమైన ఉపశమనం. విధులకు వ్యక్తిగత దుఃఖానికి మధ్య ఆమె మనసు నలిగిపోయింది. అయినా ఆమె తన బాధ్యతలను ఎప్పుడూ మరచిపోలేదు. తెరవెనుక నుండి ఆమె తన సామ్రాజ్యాన్ని నడిపిస్తూనే ఉంది. ఆమె దుఃఖం నుండి నెమ్మదిగా బయటకు వచ్చింది. కాని ఆల్బర్ట్ జ్ఞాపకం ఎప్పుడూ ఆమెతోనే ఉండేది. ఆమె నల్లని దుస్తులు ధరించడం మానలేదు. అది ఆయన పట్ల ఆమెకున్న అచంచలమైన ప్రేమకు గుర్తు. ఆమె పాలన కొనసాగింది. ఆమె ఒక అమ్మగా, ఒక అమ్మమ్మగా మారింది. ఆమె కుటుంబం పెద్దదైంది. యూరప్లోని అనేక రాజకుటుంబాలతో ఆమెకు బంధుత్వం ఏర్పడింది. ఆమె యూరప్ యొక్క అమ్మమ్మగా ప్రసిద్ధి చెందింది. ఆమె సలహాలు, ఆమె అనుభవం ఎందరికో మార్గనిర్దేశం చేశాయి. విక్టోరియా మహారాణి ప్రస్థానం ఒక రాణి కథ మాత్రమే కాదు. అది ఒక భార్య కథ, ఒక తల్లి కథ.
ప్రేమ, నష్టం, విధి, ధైర్యం అన్నీ ఆ కథలో ఉన్నాయి. బకింగ్హామ్ ప్యాలెస్ ఆమె అధికారానికి కేంద్రమైతే, కొన్ని ప్రదేశాలు ఆమె వ్యక్తిగత శాంతికి నిలయాలుగా మారాయి. ఆమె ప్రేమకు, ప్రశాంతతకు నిలయమైన ఒక ప్రత్యేకమైన కోట గురించి తెలుసుకుందాం. ఆ కోట గోడల మధ్య ఆమె ఎలా తన మనసుకు సాంత్వన చేకూర్చుకుందో చూద్దాం. ఆమె దైనందిన జీవితంలోని క్రమశిక్షణ, ఆమె నిశ్శబ్ద బాధ్యతలు మనల్ని లండన్ గోడల నుండి చాలా దూరం తీసుకువెళ్తాయి. ఇప్పుడు మనం స్కాట్లాండ్ పచ్చని పర్వతాల మధ్యకు ప్రయాణిద్దాం. అక్కడ రాతితో కట్టిన ఒక ప్రేమ కావ్యముంది. దాని పేరు బల్మోరల్ కోట. అది కేవలం ఒక కట్టడం కాదు, అది విక్టోరియా మరియు ఆల్బర్ట్ల హృదయాలకు నెలవు. లండన్ రాజభవనాల సందడికి దూరంగా, రాజకీయాల గజిబిజికి దూరంగా, ఇక్కడ వారు కేవలం భార్యాభర్తలు. ఒకరినొకరు ప్రేమించుకునే ఇద్దరు వ్యక్తులు. ప్రిన్స్ ఆల్బర్ట్ ఈ కోటను విక్టోరియా కోసం ప్రత్యేకంగా తీర్చిదిద్దారు. ఇది స్కాట్లాండ్ పర్వతాల మధ్య ఒదిగిపోయి ఉంటుంది. చుట్టూ పైన్ అడవులు, ప్రవహించే నదులు. ఈ కోటను స్కాటిష్ బారోనియల్ శైలిలో నిర్మించారు. ఇది చూడటానికి ఒక అద్భుత కథలోని కోటలా ఉంటుంది. చిన్న చిన్న బురుజులు, ఎత్తైన గోపురాలు. దాని నిర్మాణం కోసం స్థానికంగా దొరికే గ్రానైట్ రాళ్లను వాడారు. ఆ రాళ్లు సూర్యరశ్మిలో వెండిలా మెరుస్తాయి. వర్షంలో తడిసినప్పుడు ముదురు బూడిద రంగులోకి మారతాయి. ప్రతి రాయి ఆ ప్రాంతపు ఆత్మను తనలో ఇముడ్చుకుంది. ఆల్బర్ట్ ప్రతి వివరంలోనూ శ్రద్ధ తీసుకున్నారు. ఇది కేవలం రాణి నివాసంలా కాకుండా ఒక కుటుంబం యొక్క ఇల్లులా ఉండాలని ఆయన ఆకాంక్ష. కోట లోపల అడుగుపెడితే ఒక వెచ్చని అనుభూతి కలుగుతుంది. బయట చలిగా ఉన్నా లోపల నిప్పు గూళ్లలోని మంటలు వెచ్చదనాన్ని పంచుతాయి. గోడలపై టార్టాన్ వస్త్రాలు వేలాడుతుంటాయి. ఆ రంగురంగుల గడులు స్కాట్లాండ్ సంస్కృతికి ప్రతీకలు. ఫర్నిచరంతా స్థానిక కలపతో చేసింది. దానిపై తిస్టిల్ పుష్పాలను అందంగా చెక్కారు. ఆ పువ్వు స్కాట్లాండ్ జాతీయ చిహ్నం. అది వారి ప్రేమ ఎంత బలమైనదో చెబుతుంది. ఇక్కడ రాణి మహారాణిలా ప్రవర్తించరు. ఆమె ఒక సాధారణ గృహిణిలా మారిపోతారు. ఉదయాన్నే ఆల్బర్ట్తో కలిసి సుదీర్ఘ నడకకు వెళ్తారు. చుట్టూ ఉన్న పర్వతాల అందాన్ని ఆస్వాదిస్తారు. గాలిలో పైన్ చెట్ల సువాసన, పక్షుల కిలకిలారావాలు. ఆ ప్రశాంతత వారి మనసులకు సేద తీరుస్తుంది. ఆ సమయంలో వారి మధ్య మాటలు తక్కువ. మౌనమే వారి మధ్య సంభాషణ. ఒకరి కళ్లలోకి ఒకరు చూసుకుంటే చాలు, వారి భావాలు తెలిసిపోతాయి. మీరు మీ శ్వాసను గమనించండి. నెమ్మదిగా లోపలికి పీల్చి నెమ్మదిగా వదలండి. ఆ స్కాటిష్ పర్వతాలలోని స్వచ్ఛమైన గాలి మీ ఊపిరితిత్తులలోకి వెళ్తున్నట్లు భావించండి.
మీ కండరాలు విశ్రాంతి తీసుకుంటున్నాయి. మధ్యాహ్నం ఆల్బర్ట్ తన పనులలో నిమగ్నమైతే విక్టోరియా చిత్రలేఖనం చేస్తారు. ఆమెకు నీటి రంగులతో చిత్రించడమంటే చాలా ఇష్టం. అక్కడి ప్రకృతి దృశ్యాలను తన కాన్వాస్పై బంధిస్తారు. ప్రవహించే నది, మేఘాల వెనుక దాక్కున్న సూర్యుడు, పచ్చని లోయలు. ఆమె చిత్రాలలో జీవం ఉట్టిపడుతుంది. కొన్నిసార్లు ఆమె స్థానిక గ్రామస్తులతో మాట్లాడతారు. వారి జీవన విధానం గురించి తెలుసుకుంటారు. ఆమెకు ప్రజలతో మమేకం కావడం ఇష్టం. సాయంత్రాలు కుటుంబ సమయం. పిల్లలతో కలిసి ఆడుకుంటారు, కథలు చెప్పుకుంటారు. ఆల్బర్ట్ ఆర్గాన్ వాయిస్తుంటే విక్టోరియా శ్రావ్యంగా పాడతారు. ఆ సంగీతం కోటగోడల మధ్య ప్రతిధ్వనిస్తుంది. అది సంతోషం యొక్క సంగీతం. ప్రశాంతత యొక్క సంగీతం. రాత్రి భోజనం తర్వాత అందరూ కలిసి నిప్పుగూటి దగ్గర కూర్చుంటారు. ఆల్బర్ట్ చదువుతుంటే విక్టోరియా శ్రద్ధగా వింటారు. ఆ క్షణాలు చాలా అమూల్యమైనవి. బల్మోరల్లో ఒక ప్రత్యేకమైన సంప్రదాయం ఉంది. దానిని గిల్లిస్ బాల్ అంటారు. ఇది ఒక నృత్య వేడుక. ఈ వేడుకలో రాణిరాజువారి సిబ్బందితో కలిసి నృత్యం చేస్తారు. హోదాలు, అంతరాలు అన్నీ మర్చిపోతారు. అందరూ ఒకే కుటుంబంలా కలిసిపోతారు. స్కాటిష్ జానపద సంగీతానికి అనుగుణంగా అడుగులు వేస్తారు. ఆ రాత్రి కోట అంతా నవ్వులతో, సంతోషంతో నిండిపోతుంది. విక్టోరియా ముఖంలో నిజమైన ఆనందం కనిపిస్తుంది. ఆమె కళ్ళు నక్షత్రాల్లా మెరుస్తాయి. ఆల్బర్ట్ మరణం తర్వాత కూడా విక్టోరియా బల్మోరల్కు రావడాన్ని మానలేదు. అది ఆమెకు ఆయన జ్ఞాపకాలతో నిండిన పవిత్ర స్థలం. ఆమె అక్కడికి వచ్చినప్పుడు ఆయన తనతోనే ఉన్నట్లు భావించేవారు. ఆ కోటలోని ప్రతి వస్తువు, ప్రతి మూల ఆయన జ్ఞాపకాన్ని గుర్తుచేస్తుంది. ఆమె ఏకాంతంలో గడపడానికి ఇష్టపడేవారు. పర్వతాలలో ఒంటరిగా నడుస్తూ ఆయనతో గడిపిన క్షణాలను గుర్తుచేసుకునేవారు. ఆ జ్ఞాపకాలే ఆమెకు ఊరటనిచ్చేవి. బల్మోరల్ విక్టోరియా జీవితంలో ఒక ప్రశాంతమైన అధ్యాయం. అది ఆమెకు విశ్రాంతినిచ్చిన ప్రదేశం, ప్రేమను పంచిన ప్రదేశం, ఆమె ఆత్మకు శాంతినిచ్చిన ప్రదేశం. ఆ కోట గోడలు కేవలం రాళ్లతో కట్టినవి కావు. అవి ప్రేమ జ్ఞాపకాలు మరియు శాంతితో నిర్మించబడ్డాయి. నేటికీ ఆ కోటవారి ప్రేమ కథను ప్రపంచానికి చెబుతూనే ఉంది. అక్కడి గాలిలో వారి ప్రేమ ఇంకా పరుచుకునే ఉంది. ఈ కోటగోడల మధ్య జీవితం ఇంత ప్రశాంతంగా, నిరాడంబరంగా సాగింది. కాని ఈ గోడల బయట లండన్ వంటి నగరాలలో విక్టోరియన్ ఉన్నత వర్గాల జీవితం వేరే విధంగా ఉండేది. వారి సాయంత్రాలు, వారి సంప్రదాయాలు, వారి నియమాలు, అదొక భిన్నమైన ప్రపంచం. ఇప్పుడు మనం ఆ ప్రపంచంలోకి అడుగుపెడదాం. ఆల్బర్ట్ తన అధ్యయన గదిలో గడిపిన ఆ ప్రశాంత సమయం రాజభవనంలోని ఒక కోణాన్ని మనకు పరిచయం చేస్తుంది. కాని ఆ గది గోడల బయట మరో ప్రపంచం ఎదురుచూస్తోంది. అది వెలుగులతో, సంగీతంతో, మర్యాదలతో నిండిన ఒక భిన్నమైన ప్రపంచం. రాణి మరియు ఆమె భర్త ప్రపంచంలో కూడా తమ పాత్రను పోషించాలి. లండన్ సాయంత్రాలు నెమ్మదిగా వస్తున్నాయి.
బకింగ్హామ్ ప్యాలెస్లో ఒక పెద్ద విందు జరగబోతోంది. ప్యాలెస్ మొత్తం ఒక పండుగలా తయారవుతోంది. వందలాది మంది సేవకులు తమ పనులలో నిమగ్నమై ఉన్నారు. పొడవైన హాలులలో వారు దీపాలను వెలిగిస్తున్నారు. కొత్తగా వచ్చిన గ్యాస్ దీపాలు ప్రకాశవంతంగా వెలుగుతున్నాయి. వాటి వెలుగులో గోడలపై ఉన్న చిత్రాలు జీవం పోసుకున్నట్లు కనిపిస్తున్నాయి. పెద్ద పెద్ద అద్దాలు ఆ కాంతిని ప్రతిబింబిస్తున్నాయి. గది మొత్తం బంగారు వర్ణంలో మెరిసిపోతోంది. భోజనశాలలో ఒక పొడవైన బల్ల ఉంది. దానిపై తెల్లటి వస్త్రం పరచబడి ఉంది. వెండి పళ్ళెరాలు, కత్తులు, స్పూన్లు వరుసగా అమర్చారు. ప్రతిదీ దాని స్థానంలో ఖచ్చితంగా ఉంది. క్రిస్టల్ గ్లాసులు కాంతికి మెరుస్తున్నాయి. వాటిపై రాజచిహ్నం చెక్కబడి ఉంది. వంటగది నుండి సువాసనలు వస్తున్నాయి. రకరకాల మాంసాలు, కూరగాయలు, తీపి వంటకాలు సిద్ధమవుతున్నాయి. ఆ సాయంత్రం అతిథులు ఒక అద్భుతమైన భోజనాన్ని ఆస్వాదించబోతున్నారు. బయట గుర్రపు బగ్గీల శబ్దాలు వినిపిస్తున్నాయి. రాజు వీధులలో బగ్గీలు ప్యాలెస్ వైపు వస్తున్నాయి. ఉన్నత వర్గాలకు చెందిన ప్రభువులు, వారి భార్యలు వస్తున్నారు. యూరప్ నుండి వచ్చిన రాజప్రతినిధులు కూడా ఉన్నారు. వారు తమ ఉత్తమమైన దుస్తులలో ఉన్నారు. పురుషులు ఖరీదైన సూట్లు, పతకాలు ధరించారు. స్త్రీలు పట్టుసాటిన్ గౌనులలో మెరిసిపోతున్నారు. వారి మెడలో వజ్రాల హారాలు ఉన్నాయి. వారి జుట్టు అందంగా అలంకరించబడి ఉంది. అతిథులు ఒక్కొక్కరిగా లోపలికి వస్తున్నారు. వారి పేర్లను గంభీరంగా ప్రకటిస్తున్నారు. వారు రాణికి, రాకుమారుడికి వంగి నమస్కరిస్తున్నారు. రాణి విక్టోరియా ఒక సింహాసనం వంటి కుర్చీలో కూర్చుని ఉన్నారు. ఆమె ప్రశాంతంగా, గంభీరంగా కనిపిస్తున్నారు. ఆమె చిరునవ్వుతో వారిని పలకరిస్తున్నారు. ఆల్బర్ట్ ఆమె పక్కనే నిలబడి ఉన్నారు. ఆయన అందరితోనూ మర్యాదగా మాట్లాడుతున్నారు. కొద్దిసేపటి తరువాత అందరూ నాట్యశాలకు వెళ్తారు. అది చాలా విశాలమైన గది. ఎత్తైన పైకప్పు నుండి పెద్ద దీపస్తంభాలు వేలాడుతున్నాయి. ఒక మూలలో వాద్య బృందం సిద్ధంగా ఉంది. సంగీతం నెమ్మదిగా మొదలవుతుంది. అది ఒక వాల్ట్జ్ బాణీ. రాకుమారుడు ఆల్బర్ట్ రాణి చేయి పట్టుకుని నాట్యం మొదలుపెడతారు. వారిని చూసి మిగతా జంటలు కూడా కలుస్తాయి. గౌన్లు గాలిలో నెమ్మదిగా తిరుగుతున్నాయి. గది మొత్తం సంగీతంతో, కదలికలతో నిండిపోయింది. ఆ దృశ్యం ఒక అందమైన చిత్రంలా ఉంది. ఈ విందులు, నాట్యాలు వారి జీవితంలో ఒక భాగం. కొన్నిసార్లు వారు ఒపెరాకు వెళ్తారు. లండన్లోని రాయల్ ఒపెరా హౌస్. అది కూడా ఒక అద్భుతమైన ప్రదేశం. ఎర్రటి వెల్వెట్ కుర్చీలు, బంగారు అలంకరణలు. వారు తమ ప్రైవేట్ బాక్స్లో కూర్చుంటారు. కింద సామాన్యులు, పైన ఉన్నత వర్గాలు.
వేదికపై గాయకులు తమ గొంతుతో మాయ చేస్తున్నారు. ఆ సంగీతం మనసును మరో ప్రపంచంలోకి తీసుకువెళ్తుంది. వేసవిలో వారు లండన్ నుండి దూరంగా వెళ్తారు. స్కాట్లాండ్లోని బాల్మోరల్ కోటకు వెళ్తారు. లేదా ఐల్ ఆఫ్ వైట్లోని ఆస్బోర్న్ హౌస్కు వెళ్తారు. అక్కడ జీవితం ప్రశాంతంగా ఉంటుంది. చుట్టూ పచ్చని ప్రకృతి, కొండలు, నదులు, అడవులు. వారు అక్కడ వేటకు వెళ్తారు, గుర్రపు స్వారీ చేస్తారు, పిల్లలతో కలిసి తోటలలో నడుస్తారు. నగరంలోని ఒత్తిడి అక్కడ ఉండదు. అది వారికి ఒక చిన్న విరామం బాట్ డాట్. అయితే ఈ వెలుగుల వెనుక, ఈ ఆడంబరం వెనుక ఒక కఠినమైన నియమావళి ఉంది. ప్రతి కదలిక, ప్రతి మాట గమనించబడుతుంది. ఎలా నడవాలి, ఎలా కూర్చోవాలి, ఎలా మాట్లాడాలి, అన్నిటికీ నియమాలు ఉన్నాయి. ఒక ప్రభు రాణి ముందు ఎలా నమస్కరించాలి? ఒక మహిళ తన గౌనును ఎలా పట్టుకోవాలి? ఇవన్నీ వారు చిన్నప్పటి నుండి నేర్చుకుంటారు. భోజన సమయంలో ఏ స్పూన్ ఎప్పుడు వాడాలో తెలియాలి. సంభాషణ ఎప్పుడూ మర్యాదగా ఉండాలి. కొన్ని విషయాల గురించి అస్సలు మాట్లాడకూడదు. అది ఒక నిశ్శబ్ద నాటకంలాంటిది. అందరూ తమ పాత్రను జాగ్రత్తగా పోషిస్తున్నారు. వారి ముఖాలపై చిరునవ్వు ఉన్నప్పటికీ వారి మనసులలో హోదాను కాపాడుకోవాలనే ఒత్తిడి ఉంటుంది. ఒక చిన్న పొరపాటు వారి గౌరవానికి భంగం కలిగించవచ్చు. వారి దుస్తులు అందంగా ఉంటాయి. కాని అవి చాలా బరువుగా, అసౌకర్యంగా ఉంటాయి. గంటల తరబడి వాటిని ధరించడం చాలా కష్టం. నగల బరువు, బిగుతైన దుస్తుల బిగింపు. వారి భుజాలపై ఎప్పుడూ ఒక భారం ఉన్నట్లు ఉంటుంది. ఆ బరువు కేవలం దుస్తులది మాత్రమే కాదు, అది వారి హోదాబాధ్యతల బరువు. మీరు మీ భుజాలను గమనించండి. వాటిలో ఏమైనా బిగుతుగా ఉందా? నెమ్మదిగా ఒక దీర్ఘ శ్వాస తీసుకోండి. శ్వాస వదులుతూ ఆ ఒత్తిడిని కొంచెం పోనివ్వండి. బయట ప్యాలెస్ వీధులలో గ్యాస్ దీపాల వెలుగు ఉంది. కాని లండన్లోని చాలా వీధులు ఇంకా చీకటిగానే ఉన్నాయి. పొగమంచుతో నిండి ఉన్నాయి. ప్యాలెస్లో సంగీతం వినిపిస్తుంటే బయట నిశ్శబ్దం రాజ్యమేలుతోంది. అప్పుడప్పుడు ఒక గడియారం గంట కొట్టే శబ్దం. లేదా దూరంగా వెళ్తున్న బగ్గీ చప్పుడు. సామాన్య ప్రజలకు ఈ రాజసభల ప్రపంచం ఒక కలలాంటిది. వారికి అందనిది. వారు తమ చిన్న చిన్న ఇళ్లలో తమ రోజువారీ కష్టాలతో జీవిస్తున్నారు. వారి జీవితానికి ఈ విందులకు ఎలాంటి సంబంధం లేదు. విందు ముగింపుకు వస్తోంది. అతిథులు నెమ్మదిగా సెలవు తీసుకుంటున్నారు.
వారి బగ్గీలు ఒక్కొక్కటిగా బయలుదేరుతున్నాయి. రాజభవనంలో దీపాలు ఆరిపోతున్నాయి. సంగీతం ఆగిపోయింది. నవ్వుల శబ్దాలు ఎతుహొలే. ఆ పెద్ద గదులు ఇప్పుడు ఖాళీగా నిశ్శబ్దంగా ఉన్నాయి. ఆడంబరం నెమ్మదిగా మాయమవుతోంది. మిగిలింది కేవలం నిశ్శబ్దం, నీడలు. ఈ నియమాల ప్రపంచం నుండి మన ప్రశాంతమైన గదిలోకి నెమ్మదిగా తిరిగి వద్దాం. ఆ రాజభవనపు నిశ్శబ్దంలో, లండన్ వీధుల పొగమంచులో ఒక శకం ముగిసింది. ఆ కాలపు కఠినమైన నియమాలు, బరువైన బాధ్యతలు, సామాన్యుల నిశ్శబ్ద పోరాటాలు అన్నీ ఇప్పుడు కేవలం కథలుగా మిగిలిపోయాయి. మనమిప్పుడు సురక్షితంగా మన సొంత గదిలో ఉన్నాం. మన చుట్టూ ఉన్న ఈ ప్రశాంతత, మన పడక యొక్క వెచ్చదనమా రోజుల్లో ఊహించలేని విలాసాలు. మనకున్న ఈ స్వేచ్ఛకి, సౌకర్యానికి మనసులో కృతజ్ఞత చెప్పుకుంటూ నెమ్మదిగా విశ్రాంతిలోకి జారుకుందాం. మీకు ఈ చారిత్రక ప్రయాణం నచ్చినట్లయితేమా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని కథలు వినాలనుకుంటే కామెంట్స్లో మీ రిక్వెస్ట్స్ తెలియచేయండి. ఇప్పుడు మీ కళ్ళు మూసుకుని ఈ చరిత్ర మీ మనసులో నెమ్మదిగా కరిగిపోనివ్వండి. మంచి నిద్రమిత్రులారా.